నాయకత్వం, గడ్డం వంశీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, వివేక్ వెంకట స్వామి గారి నాయకత్వం. గడ్డం వంశీ గారి గెలుపు కోసం ప్రచారంలో భాగంగా ఈరోజు నార్లాపూర్లో దరిదాపుగా 400 మంది భారీ ఎత్తున వంశీ గారికి మద్దతుగా ర్యాలీ చేయడం జరిగింది. ఇవాళ ప్రజలందరూ ఆలోచించాలి, మనకు 6 గ్యారంటీలు కంపల్సరీ ఇంటింటికి చేరాలంటే మనం గడ్డం వంశీ గారిని భారీ మేరతో గెలిపించుకొని ఇవాళ మన నార్లాపూర్ అభివృద్ధికి మనం అందరం తోడ్పాటు కావాలని మనలందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు కాకా వెంకట స్వామి గారు ఉన్నప్పటి నుండి నిజంగా చెప్పాలంటే మేమంత చిన్నోళ్ళం, అప్పటి నుంచే చెన్నూరు ఎంతో పెద్ద అభివృద్ధి చేసిన చరిత్ర కూడా కాకా వెంకట స్వామి కుటుంబానికి ఉంది. అందులో భాగంగా వివేక్ గారు కూడా ఎంపీగా ఉన్నప్పుడు, వినోద్ గారు మినిస్టర్ ఉన్నప్పుడు వారు కూడా జైపూర్లో కూడా థర్మల్ పవర్ ప్లాంట్ తెచ్చి చాలామంది యువత కూడా ఉపాధి కల్పించిన చరిత్ర వాళ్ళకు ఉంటుంది. నిజంగా మన చెన్నూరు కాన్స్టిట్యున్సీ కానీ పెద్దపల్లి అభివృద్ధి చెందాలంటే దేశంలో పెద్ద ఎత్తున పరిచయాలు వాళ్ళకు ఉన్నాయి. చాలా మందితోటి ఆ పరిచయాలతో కావచ్చు, వాళ్ళకున్న కమిట్మెంట్ తోటి పెద్ద ఎత్తున మన నిధులు తెచ్చి చెన్నూరుని అభివృద్ధి చేసే అవకాశం ఉందని మేము అందరం నమ్మి ఇంత పెద్ద మేము కూడా మనం జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇలా చెన్నూరు అభివృద్ధి చెందాలంటే ఆ వివేక్ వెంకటస్వామి గారితో మరి తనయుడు వంశీ గారితో సాధ్యమవుతుందని పూర్తిగా నమ్మి ఇంత పెద్ద ఎత్తున ఒక పిలిపియంగా మార్నింగ్ ఇంతమంది వచ్చి వాళ్ళ కాంగ్రెస్కు మద్దతుగా, వంశీ గారికి మద్దతుగా బాసులు వేయడానికి మేమందరం ఉన్నామని చెప్పేసి ప్రజలు ఇంత పెద్ద తరలి రావడం కూడా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా చెప్తున్నా, నార్లాపూర్ నుంచి ఈ బూత్లో చెన్నూరు కాన్స్టిట్యూన్సీ అత్యధికంగా మన మెజారిటీ మనము గడ్డం వంశీకి అప్పచెప్పి నార్లాపూర్ అభివృద్ధి విషయంలో కూడా వాళ్ళు ఎంబడిపడి మనం పనిచేసుకుందాం. ఎందుకంటే వాళ్ళ మనకు ఒక ఆప్షన్ ఉంది, ఒక్క ఓటు వేయడం ద్వారా మనం ఇద్దరితో పనిచేసుకునే అవకాశం మన చెన్నూరు ప్రజలకి దక్కింది. ఎందుకంటే వివేక్ స్వామి ఇంటికి పోతే ఎమ్మెల్యే పనులు చేసుకోవచ్చు, ఎంపీ గారితో చేసి ఒక్క ఇంటికి పోతే ఇద్దరు కలుస్తారు మనకు. కాబట్టి ఇవాళ మనం పెద్ద ఎత్తున వాళ్ళకు ఓట్లు వేసి బంపర్ మేరతో గెలిపించి నార్లాపూర్ అభివృద్ధికి వారి ద్వారా మనం పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకొని అభివృద్ధికి చేసుకుంటారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఏ ఒక్కరు కూడా ఆలోచించకుండా ఇవాళ ఒకవేళ మన టీఆర్ఎస్ పార్టీకి వేస్తే వాస్తవంగా కూడా గోదావరిలో వేసినట్టే, అది దేనికి పనిచేయదు. ఎందుకంటే వాళ్ళు ఎంపీ గెలిచి వాళ్ళు చేసేది కూడా ఏమి ఉండదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వేస్తే రేపు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చినా కూడా వంశీ వారికి కూడా సెంట్రల్ మినిస్టర్ అవకాశం ఉంటుంది, పెద్ద ఎత్తున నిధులు వచ్చే అవకాశం ఉంటుంది, ఊరు అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆలోచించి ఏ పార్టీకి ఓటు వేయకుండా అందరూ గంపా గుత్తగా గడ్డం వంశీ గారికి ఓటేసి వారిని పెద్ద ఎత్తున బలపరిచి వివేక్ వెంకట స్వామి గారికి కూడా మద్దతు తెలిపి పెద్ద ఎత్తున బలపరిచి మనం ఓట్లు వేసేటట్టయితే మన అభివృద్ధి జరుగుతుందని కాంక్షిస్తూ మీరు అందరూ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని కోరుకుంటూ.